Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. నీతి, న్యాయం, చట్టం గురించి తెలుసుకోవాలనుకునే వారికి ఈ ఛానల్ ఒక సరైన ప్లాట్ఫామ్. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన సుప్రీంకోర్టు తీర్పు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ తీర్పు న్యాయవాదులు మరియు క్లయింట్స్ మధ్య సంబంధాన్ని గురించి మాట్లాడబోతుంది. అదేంటో తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. సుప్రీంకోర్టు ఇటీవల ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. ఒక న్యాయవాది తన క్లయింట్ యొక్క స్పష్టమైన అనుమతి లేకుండా కోర్టులో ఎలాంటి హామీ ఇవ్వకూడదని స్పష్టం చేసింది. ఈ తీర్పు న్యాయవాది మరియు క్లయింట్ మధ్య ఉండే నమ్మక సంబంధాన్ని బలంగా నొక్కి చెప్పింది. నెక్స్ట్, సుప్రీంకోర్టు ఈ తీర్పులో ఏమన్నదంటే, న్యాయవాది అనేవాడు క్లయింట్కి ఒక ఏజెంట్ లాంటి వాడు. క్లయింట్ యొక్క నిర్ణయం అనేది అత్యంత ముఖ్యమైనది. అందుకే కోర్టులో ఇచ్చే ఏ హామీ అయినా క్లయింట్ యొక్క స్పష్టమైన అనుమతి లేకుండా ఇవ్వకూడదు. ఈ కేసు వెనుక కథ ఏమిటో చూద్దాం. నెక్స్ట్, ఒక వ్యక్తి కోర్టు ఆదేశాలను ఉల్లంఘించినందుకు దోషిగా తేలారు. 2007లో ఆ వ్యక్తి తన న్యాయవాది ద్వారా ఒక వివాదాస్పద ఆస్తిని బదిలీ చేయబోనని కోర్టుకు హామీ ఇచ్చారు. ఈ హామీ ఆధారంగా కోర్టు తన ఆదేశాలను కొనసాగించింది. కానీ ఆ వ్యక్తి హామీని ఉల్లంఘించి వివాదాస్పద ఆస్తిని మరొక వ్యక్తికి బదిలీ చేశారు. నెక్స్ట్, ఈ కేసు సుప్రీంకోర్టుకు చేరింది. జస్టిస్ పంకజ్ మిత్తల్ మరియు జస్టిస్ సంజయ్ కరోల్తో కూడిన బెంచ్ ఈ కేసును విచారించింది. వారు ఏమన్నారంటే, న్యాయవాది ఇచ్చిన హామీ క్లయింట్ యొక్క స్పష్టమైన అనుమతి లేకుండా చెల్లదు. క్లయింట్ యొక్క అనుమతి లేకుండా ఇచ్చిన హామీ కోర్టు ఆదేశాలను ఉల్లంఘించినట్లు కాదని కూడా స్పష్టం చేశారు. నెక్స్ట్, ఈ తీర్పు నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, న్యాయవాది మరియు క్లయింట్స్ మధ్య సంబంధం నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. క్లయింట్ యొక్క స్పష్టమైన అనుమతి లేకుండా న్యాయవాది కోర్టులో హామీ ఇవ్వకూడదు. క్లయింట్ నిర్ణయం ఎల్లప్పుడూ సర్వోన్నతమైనది. నెక్స్ట్, ఈ తీర్పు న్యాయవాదులు మరియు క్లయింట్స్కు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. మీరు కూడా మీ న్యాయవాదితో స్పష్టమైన కమ్యూనికేషన్ ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీరు ఈ తీర్పు గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.